దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనము. నేను పట్టణమును పట్టుకొని నా పేరు దానికి పెట్టకుండునట్లు మిగిలిన దండువారిని సమకూర్చి నీవు పట్టణమును పట్టుకొనవలెనని వర్తమానము చేయగా. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము వ్యక్తిగత ఆత్మీయ క్రమశిక్షణ కలిగి పరిశుద్ధతను కాపాడుకొనుచు భక్తి జీవితంలో ముందుకు సాగే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఎప్పుడైతే దావీదు చేత పంపబడిన సైన్యాధిపతి అయిన యోవాబు అతడు అమ్మోనీయుల దేశంపై యుద్ధము చేసి రబ్బా అనే దాని ముఖ్యమైన పట్టణమును పట్టుకున్నాడు. దావీదునకు వర్తమానం పంపాడు. రాజా, నీవు నాకు అప్పగించిన రీతిగా నేను ఆ పని పూర్తి చేశాను. అమ్మోనీయుల ముఖ్య పట్టణమైన రబ్బాను నేను పట్టుకున్నాను. కాబట్టి మిగిలిన దండువారిని సమకూర్చి నీవు వచ్చి పట్టణమును పట్టుకోమని వర్తమానం చేశాడు. ఎంత నమ్మకమైన దాసుడో కదా. అయితే ఈ మాటలలో, ఈ యోవాబు మాటలలో మనం గమనించినట్లయితే మిగిలిన దండువారిని సమకూర్చి అంటే అతడు యుద్ధమునకు పంపించిన వారు విస్తారముగా ఉన్నారు. శత్రువులతో యుద్ధం చేస్తూ ఉన్నారు, వారిని జయించిన స్థితిలో ఉన్నారు. కానీ దావీదు యొద్ద ఇంకా దండువారు మిగిలే ఉన్నారు. మిగిలిన దండువారిని తన యొద్ద పెట్టుకున్నాడు దావీదు. ప్రియ సహోదరుడా, సహోదరి, దీనిని మనం ఆత్మీయంగా ఎలా అన్వయించుకోవాలి? చాలాసార్లు బాహ్యముగా మనం భక్తి జీవితం చేస్తూ ఉంటాం, సంఘములలో పని చేస్తాం, పరిచారకులుగా ఉంటాం, పెద్దలుగా ఉంటాం, కమిటీలలో మెంబర్లుగా ఉంటారు. అదేవిధంగా బాహ్యంగా అందరికీ కనిపించేవి చేస్తూ ఉంటారు, దేవుని సన్నిధికి వెళ్తూనే ఉంటారు. భక్తిపరమైన మతపరమైన అన్ని విషయాల్లో పాల్గొంటూ ఉంటారు, మంచిదే. కానీ ఇంటర్నల్గా, ఆత్మీయంగా లేదా హృదయంలో మన పరిస్థితి ఎలా ఉంది? బయట అంతా బాగా కనిపిస్తున్న మనము, బయట విషయాలన్నీ చక్కగా చక్కబరుస్తున్న మనము, బయట విషయాలన్నింటిలో భక్తిగా ఉంటున్న మనము, అందరి ముందు యథార్థతతో భక్తితో జీవిస్తున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంటర్నల్గా నీ హృదయంలోని పరిస్థితి ఏంటి?
బయట బాగానే యుద్ధం చేస్తున్నావు, కానీ నీ శరీరముతో నీ హృదయంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? నీకు వ్యక్తిగతమైన దండు ఉందా? అంటే నీ హృదయమును నీవు ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉన్నావా? నీ హృదయము ఒకవేళ దారి తప్పిపోయిందేమో. దారి తప్పిన హృదయంతో కూడా భక్తి జీవితం చేస్తారా? చేస్తారు. ఆచారపరమైన భక్తి. అది ఆచరించే భక్తి కాదు, ఆచారపరమైన భక్తి. అందరూ వెళ్తున్నారు కాబట్టి మనము వెళ్ళాలి, అందరూ ప్రార్థనలో ఉన్నారు కాబట్టి మనము ప్రార్థనలో ఉండాలి. కానీ మనసంతా లోకమంతా తిరుగుతుంది. అందరూ వెళితే నేను వెళ్ళకపోతే బాగోదు కాబట్టి వెళ్ళేవారు, వెళ్ళకపోతే ఎవరేమనుకుంటారో అని వెళ్ళేవారు, ఆదివారం కాబట్టి అలవాటుగా దేవుని సన్నిధికి వెళ్ళేవారు. కానీ భక్తుడైన పౌలు ఏమంటూ ఉన్నాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. ఎంత వ్యక్తిగత ఆత్మీయ క్రమశిక్షణ కలిగిన యోధుడో ఈ పౌలు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, బయట బాగానే ఉంటున్నావు, అంతరంగంలో ఎలా ఉంది? బయటకు బాగానే కనిపిస్తున్నావు మనుషులకు, దేవుని ఎదుట మనం ఎలా కనబడుతున్నాం? అందరికీ మనం భక్తిపరులంగా కనిపిస్తున్నాం, మంచి బోధలు చేస్తున్నాం, మంచిగా నేర్పిస్తున్నాం. సండే స్కూల్ టీచర్గా, క్వైర్లో మెంబర్గా, పెద్దగా, పరిచారకునిగా, సేవకునిగా, సహకారిగా అన్ని పాత్రలు మనం పోషిస్తున్నాం. వ్యక్తిగతంగా దేవునితో ఎటువంటి సంబంధం కలిగి ఉంటున్నాం? Do you have personal spiritual discipline? వ్యక్తిగత ఆత్మీయ క్రమశిక్షణ నీలో ఉందా? అందుకనే తిమోతి తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రెండవ పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం 7వ వచనంలో, దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహమును గల మనస్సు, ఆత్మనే ఇచ్చెను, కానీ పిరుగుతలం గల ఆత్మ ఇయ్యలేదు అంటున్నాడు. మనం ఎంతో శక్తివంతంగా పరిచర్య చేస్తున్నాం, మనం ప్రేమతో పరిచర్య చేస్తున్నాం. కానీ ఇంద్రియ నిగ్రహం విషయంలో, అంటే ఆ షాపింగ్లు అనే విషయంలో, బంగారం మీద ఉన్న ఆశ, వ్యక్తిగతమైన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మీద ఉన్న ఆశ, విలువైన వస్తువుల మీద, విలువైన వస్త్రముల మీద, విలువైన ఆస్తుల మీద ఉన్న ఆశ, ప్రేమ దేవుని ప్రేమను మించిపోతుందా?
హృదయపూర్వకముగా త్రికరణ శుద్ధిగా మనం పరిచర్య చేస్తున్నామా? భక్తిగా జీవిస్తున్నామా? అందుకనే తిమోతికి రాసిన 2వ పత్రిక 4:7 అంటున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని. నేను వ్యక్తిగతంగా మంచి పోరాటం పోరాడాను, అందరికీ పరిచర్య చేశాను, కానీ వ్యక్తిగతంగా నా హృదయము దేవుని ఎదుట నిర్మలమైనదిగా, యథార్థమైనదిగా, స్వచ్ఛమైనదిగా, పరిశుద్ధమైనదిగా నన్ను నేను కాపాడుకున్నాను అంటున్నాడు. ఎంత గొప్ప భక్తి జీవితం. నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం? చాలామంది బయటికి, చాలామంది బాహ్యంగా ఎంతో చక్కగా దేవుని పనులలో ముందుకు సాగిపోతారు. కానీ వ్యక్తిగతంగా వారి హృదయము, వారి ప్రవర్తన, వారి అంతరంగము, పరిసయ్యులు శాస్త్రులు చేసింది అదే. ధర్మశాస్త్రాన్ని బోధించమని అందరినీ వారు ఒత్తిడి చేశారు. వారి హృదయంలో దేవునికి స్థానము లేదు. వారి హృదయము పేరు ప్రఖ్యాతలపై ఉంది, అధికారములపై ఉంది, సింహాసనములపై ఉంది. ఇది దేవుడు మెచ్చని పరిస్థితి. మరి మన స్థితి ఎలా ఉంది? ప్రియ సహోదరుడా, సహోదరి, బాహ్యంగా బాగా ఉంటున్నాం, అంతరంగంలో మనం ఎటువంటి వారము? బాహ్యముగా క్రైస్తవులం, అంతరంగములో దేవుని శిష్యులమైన. బాహ్యంగా అందరికీ మంచిగా కనిపిస్తూ ఉన్నాం, సెయింట్లీ లుక్స్ ఇస్తున్నాం, సెయింట్లీ అటైర్లో ఉన్నాం. కానీ are we saints internally? ఆత్మీయముగా హృదయములో, పరిశుద్ధతలో, ఇంద్రియ నిగ్రహములో, యథార్థతలో, ప్రార్థనా జీవితంలో, విశ్వాసములో, లోకాశల విషయంలో మనము దేవుని శిష్యులమైన? ఈ ప్రశ్న చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు మన హృదయాన్ని బట్టి హృదయ రహస్యములు ఎరిగినవాడు, అంతరింద్రియములను పరిశోధించువాడు, మనకు తీర్పు విధించటానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన ఎదుట నీ హృదయము తేటతెల్లమైనప్పుడు, నీ వ్యక్తిగత క్రమశిక్షణను బట్టి, వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని బట్టి దేవుడు నీకు బహుమానం ఇవ్వటానికి సిద్ధపడుతూ ఉండగా, how is your spiritual life, internal spiritual life? నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితము ఎలా ఉంది? అందుకనే చాలామంది ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా నీ నామాన్ని బట్టి అది చేసాం, ఇది చేసాం, దయ్యాలను వెళ్ళగొట్టాం, సువార్తను ప్రకటించాం, ఘనమైన కార్యాలు చేసాం, సూచక క్రియలు చేసామంటే ప్రభు ఏమన్నాడో తెలుసా? ఆ మాట ఎంత భయంకరంగా ఉంటుందంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23 వచనాల్లో ఈ మాటలు రాయబడ్డాయి. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పెదను. ఎంత విచారకరమైన పరిస్థితి అంటే, వారు దేవుని నామంలో ప్రవచించారు, దేవుని నామంలో దయ్యములను వెళ్ళగొట్టారు, ఆయన నామంలో అద్భుతములు చేశారు, వాక్యాన్ని ప్రకటించారు. ఆ మాటలను బట్టి, అద్భుతములను బట్టి అనేక మంది నమ్మి పాపులైన వారు విశ్వసించి పరలోక రాజ్యములకు చేరిపోయారు. కానీ వీరిని ప్రభు అంటున్నాడు, ఎటువంటి సంబోధన, ఎంత భయంకరమైన సంబోధన, అక్రమము చేయవార్లారా. ఇటువంటి మాట అసలు ఎవ్వరూ వినకూడదు. ప్రియ సహోదరుడా, సహోదరి, బయట బాగానే ఉన్నాం, అంతరంగంలో ఎలా ఉన్నాం? బయటకు భక్తిగా కనిపిస్తున్నాం, అంతరంగంలో దేవునికి చోటుందా? దేవునికే మొదటి చోటుందా? దేవుని వాక్యమునకు చోటుందా? మన భక్తి పెదవుల వరకేనా, హృదయంలో కూడానా? మన భక్తి నలుగురు మధ్యలోనేనా, కుటుంబంలో కూడానా? మన సాక్ష్యము సంఘములోనేనా, బయట లోకంలోనేనా? జీవిత భాగస్వామి యొద్ద, పిల్లల యొద్ద, తల్లిదండ్రుల యొద్ద, తోబుట్టువుల యొద్ద ఎలా ఉంది మన సాక్ష్యం? అంతరంగంలో ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, దావీదు అనేక మందిని అమోనీయులతో యుద్ధానికి పంపించాడు. తన దగ్గర కూడా కొంతమంది యోధులను, దండును పెట్టుకున్నాడు. అవును ప్రభువా, బాహ్యంగా మేము ఎంత భక్తి జీవితమైనా జీవించవచ్చు, కానీ మా హృదయాన్ని మేము కాపాడుకోవాలని, మా భక్తిని మేము కాపాడుకోవాలని, మా యథార్థతను, మా పవిత్రతను, మా పరిశుద్ధతను, మా నమ్మకత్వాన్ని వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మేము కాపాడుకోవాలని అపోస్తులైన పౌలు అందరికీ బోధించిన తర్వాత తాను ప్రభువా తప్పిపోతానేమో అని తన శరీరాన్ని అలగొట్టుకుంటున్నాడని, మంచి పోరాటము నేను పోరాడాను, నా పరుగు నేను కడముట్టించాను అంటున్నాడు. అవును ప్రభు, అందరికీ పరిగెత్తాలి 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 అని చెప్పి నేను పరిగెత్తకుండా ఆగిపోకుండా నా పరుగు నేను వ్యక్తిగతంగా ముగించాను అంటున్నాడు. ఎంత గొప్ప సాక్ష్యము. అవును ప్రభువా, మత్తయి సువార్త 7లో ప్రభువా 23వ వచనంలో మీరు పలికిన మాట అక్రమము చేయువారులారా, ఆ మాట మమ్మల్ని ఎప్పటికీ బహు జాగ్రత్తతో మమ్మలను భయముతో నింపాలి. మేము ఎప్పుడూ బడా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకునేటట్లు జీవించే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి.
ఈరోజంతా నీ ఘనమైన సేవలో బలంగా మమ్మలను వాడుకొనుమని, నమ్మకమైన సేవకులముగా జీవించే కృప, నమ్మదగిన వారముగా ముందుకు సాగిపోయే కృప, బాహ్యముగాను అంతరంగంలోనూ యథార్థతతో జీవించే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామంలో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.